హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ స్టిచ్చింగ్ మీరు చూస్తూ ఉండండి, మీతో కొంచెం మాట్లాడాలి. ఎప్పటినుంచో టైలర్స్ కామెంట్ చేస్తూ ఉంటారండి, మీరు బ్లౌజులు కుట్టడం ఇంత ఈజీ, అంత ఈజీ, చాలా సింపుల్, ఇట్టే అయిపోయింది, నాకు అసలు కుట్టినట్టే అనిపించలేదని కామెంట్స్ అది నేను చెప్తూ ఉంటాను కదా! దానికి ఏం కామెంట్స్ వస్తాయంటే, మీరు అలా చెప్పడం వల్ల మా దగ్గరకు వచ్చి, అంటే మొన్న కూడా ఒక సిస్టర్ పెట్టారనమాట, అది పాజిటివ్గానే కామెంట్ చేశారు, నెగిటివ్ ఏం కాదులేండి. మీరు ఇలాగా పెట్టడం వల్ల, వీడియోస్‌లో చెప్పడం వల్ల మాకు కొంచెం ప్రాబ్లమ్ అవుతది సిస్టర్. మా దగ్గరకొచ్చి అంత ఈజీ కదా! ఇంత ఈజీ కదా! కుట్టేయచ్చు కదా! తక్కువే తీసుకొని అంటారు అని కామెంట్ చేశారనమాట. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలండి. నేను యూట్యూబ్‌లో ట్రైనింగ్ ఇవ్వడం అనమాట ఇదంతా కూడాని. నేను ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు చాలా మోటివేటెడ్‌గా మాట్లాడతాను. ఎంత మోటివేటెడ్‌గా అంటే అసలు tailoring అంటే భయపడి పారిపోయే వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఫోన్ దగ్గర కూర్చుని చాలా ఇంట్రెస్ట్‌గా చూసి అంతగా మోటివేట్ చేస్తాననమాట. నేను ఒక ట్రైనర్‌గా ఇవ్వాల్సినంత ఎఫర్ట్స్ అయితే ఇస్తాను. ఒక టైలర్‌గా కాదు. నేను యూట్యూబులో వీడియోస్ పెట్టేటప్పుడు గానీ, మాట్లాడేటప్పుడు గానీ, ఒక టైలర్ అనే ఫీలింగ్ అనేది నా దగ్గర అస్సలు ఉండదండి. మోటివేటెడ్‌గా మాట్లాడే ఒక ట్రైనర్ ఎలా చెప్పాలంటే, చాలా ఈజీ, చాలా ఈజీగా కుట్టేయొచ్చు, మీరు బాగా నేర్చుకుంటారు, అసలు కష్టం అనేదే ఉండదు, అంత సింపుల్‌గా అయిపోతుందని చెప్తానమాట. నేర్చుకునే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, అవునా ఈజీగా ఉంటుందా, మనం నేర్చుకోవచ్చు. మనది కుట్టేది కష్టమైనా సరే వాళ్ళ మైండ్ సెట్ అనేది పాజిటివ్‌గా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ నుంచి కూడా పాజిటివ్‌గానే ఆలోచిస్తానండి, పాజిటివ్‌గానే మాట్లాడతాను, పాజిటివ్ వాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేస్తానన్నమాట. నెగిటివ్ వాళ్ళతో అస్సలు ఫ్రెండ్షిప్ అనేది చేయను. అలాగైతేనే మన లైఫ్ అనేది బాగుంటుంది. మన దగ్గర డబ్బు కన్నా ఈ పాజిటివ్‌నెస్ అనేది చాలా విలువైనది. ఓకేనా? అయితే ఇలాగ నేర్చుకునేటప్పుడు చాలా ఈజీగా కుట్టేయచ్చు అన్నాం అనుకోండి, వాళ్ళు ఇంట్రెస్ట్‌గా వింటారు, చూస్తారు, ఓకే ఇంత ఈజీగా. కుట్టిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఇది కష్టమని కాదు, హార్డ్ వర్క్. కష్టం అనేది ఏది ఉండదండి. కష్టం వేరు, హార్డ్ వర్క్ చేయడం వేరు. కష్టం అంటే ఇది మన వల్ల కాదు, మనం నేర్చుకోలేం, దాన్ని కష్టం అంటారు. హార్డ్ వర్క్ అంటే టైం టేకింగ్ అనమాట. దీని కింద మనం కొంచెం టైం స్పెండ్ చేసాం ఫినిషింగ్ నీట్‌గా రావడానికి. సో మనకి హార్డ్ వర్క్ తగ్గట్టు డబ్బులు తీసుకోవాలి, అంతేగాని మీరు ఇది చాలా కష్టమని మాత్రం అనకండి. ఇది టైం టేకింగ్ అని చెప్పండి. మీ దగ్గరికి వస్తారు కస్టమర్లు, కట్ వర్క్ కుట్టాలి అంటారు, చాలా ఈజీ అంట కదా అంటే చెప్పడానికి ఈజీయే, కానీ మనం కుట్టి ఫినిషింగ్ ఇచ్చేసరికి చాలా టైం పడుతుంది. టైం టేకింగ్ అని చెప్పండి మీరు. కాబట్టి ఆ టైం తగ్గట్టు మేము డబ్బులు తీసుకుంటామని చెప్పాలన్నమాట. నేను అదే చెప్తాను. ఇది కట్ చేసి కుట్టేయడమే కదా, అందులో ఏముందని అంటారనమాట. కట్ వర్క్ బ్లౌజ్కి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తాను, కట్ వర్క్ కుట్టడం ఈజీయే ఒక టైలర్గా, కానీ టైం టేకింగ్, టైం ఎక్కువ పడుతుంది. ఆ టైం అనేది 1 అవర్ పట్టొచ్చు, 1.5 అవర్ పట్టొచ్చు, మళ్ళీ లేకపోతే 2 గంటల కన్నా కొంచెం అంత టైం పట్టొచ్చు. నాకు టైం తగ్గట్టు డబ్బులు కావాలని చెప్పేసి అడుగుతానమాట. నేను ఎప్పుడు కూడా టైం తగ్గట్టు మనీ తీసుకుంటానండి. ఆల్ట్రేషన్ చేశాను అనుకోండి, ఆల్ట్రేషన్ కూడా నేను అడుగుతాను, ఎన్నున్నాయి టాప్స్ అని అడుగుతాను. యాక్చువల్‌గా నేను ఆల్టరేషన్స్ అసలు ఎప్పుడో మానేశాను అనుకోండి. ఎవరైనా దగ్గర వాళ్ళొస్తే ఒక ఐదో, ఆరో ఉన్నాయి ఎంత అక్క అంటారు. నేను టైంని బట్టి చెప్తానని చెప్తా. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టేంత టైం పట్టిందనుకోండి 200 తీసేసుకుంటాను. మనకి టైం చాలా ఇంపార్టెంట్. ఏదైనా వెళ్ళి వెనక్కొస్తదేమో గానీ టైం మాత్రం రాదనమాట. మీరు ఆల్టరేషన్‌కి ఇచ్చినప్పుడు ఇంతని చెప్పకండి. టైంని బట్టి. ఎందుకంటే కొంతమంది హ్యాండ్స్ అనేది ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. హ్యాండ్ హైట్ తగ్గించడాలు అన్నీ కూడా ఆల్టరేషన్ అని పేరే గానీ దాని బదులు కొత్తవి కుట్టుకోవచ్చనమాట. కొత్త పీస్ తీసుకుని కుట్టుకుంటే ఎంత ఫాస్ట్‌గా అయిపోతదో అంత ఫాస్ట్‌గా ఇది అవ్వదు. చాలా చిరాకొస్తుంది నాకు ఆల్టరేషన్ చేయాలంటే. టైం ఎంత పడుతుందో దాన్ని బట్టి. నాకైతే ఒక బ్లౌజ్ కుట్టే అంత టైం పట్టిందంటే నేను ఖచ్చితంగా ఒక 200 తీసుకుంటాను. ఎందుకంటే కటింగ్ ఉండదు కాబట్టి, ఓన్లీ స్టిచ్చింగే కాబట్టి. అదే ఒక అరగంట పట్టిందనుకోండి 100 రూపీస్ ప్లెయిన్ బ్లౌజ్ అంతా తీసుకుంటాననమాట. అలాగ దాన్ని బట్టి ఉండాలి. ఓకేనా? ఎప్పుడైనా సరే మీ దగ్గరికి కస్టమర్స్ వచ్చి ఇది ఈజీ అని కదా అని అన్నారనుకోండి, ఈజీ అనేది పక్కన పెట్టండి. టైం ఎక్కువ పడుతుంది. మేమంతా కూడా చాలా టైం స్పెండ్ చేయాలి దీనికి. దానికి తగ్గట్టే డబ్బులు తీసుకుంటాం మేము అని చెప్పాలనమాట. ఒక బ్లౌజ్ కుట్టడానికి మీకు గంట పట్టింది. అదే మీకు డిజైనర్ బ్లౌజ్ కుట్టాలంటే గంటన్నర పట్టిందనుకుందాం. మరి గంటన్నరకు తగ్గట్టు డబ్బులు తీసుకోవాలి కదా! టైంని బట్టే కదా! అలా ఉంటదనమాట. ఏదైనా ఫినిషింగ్‌ని బట్టి, అదే విధంగా మీకు టైంని బట్టి డబ్బులు తీసుకోవాలి. ఓకేనా? ఎవరైనా మీ దగ్గరికొచ్చి ఇలాగా వీడియోస్‌లో చెప్తున్నారు కదా! చాలా ఈజీ అంట కదా! అని. చెప్పడానికి ఈజీయే. కానీ కుట్టిన తర్వాత టైం టేకింగ్ అవుతుంది. ఆ టైంకి తగ్గట్టే డబ్బులు తీసుకుంటాం అని చెప్పండి. టైం విలువ చెప్పండి అంతే. ఇంకేం అవసరం లేదు. వాళ్ళు కూడా ఏం మాట్లాడరండి. పైపింగ్ వేయకుండా కుడితే ఒక టైం ఉంటుంది. పైపింగ్ వేసి కుడితే ఒక టైం ఉంటుంది. దానికి మెటీరియల్స్ చెప్పడానికి ఈజీగానే ఇలాగా థ్రెడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేయటం అంటే ఈజీ. కష్టమని చెప్పకండి. మీరు ఎవ్వరు కూడా ఎవ్వరితోనూ కూడాను ఇది చాలా కష్టమైన బ్లౌజ్ అని మాత్రం చెప్పకండి. టైం టేకింగ్ అని చెప్పండి. అదే థ్రెడ్ పైపింగ్ వేస్తే మాత్రం థ్రెడ్‌కి కాస్ట్ పడుతుంది. ఆ క్లాత్ కొనటానికి కాస్ట్ పడుతుందని చెప్పండి. సో, మళ్ళీ స్పెషల్‌గా దాన్ని థ్రెడ్ పెట్టి కుట్టాలి కాబట్టి టైం పడుతుందని చెప్పండి. అలా చెప్పే విధానాన్ని బట్టి మీకు డబ్బులనేవి వాళ్ళు ఇస్తారనమాట. ఓకేనా? కష్టమైంది పని ఇది చాలా కష్టము, చాలా కష్టపడాలని మాత్రం ఎవరితోని చెప్పకండి. టైం ఎక్కువ పడుతుందని చెప్పండి అంతే. ఎవరైనా పైపింగ్ వేయమని డబ్బులేం తీసుకోకంటే నేను ఒక్కటే చెప్తాను. థ్రెడ్ మీరు తెచ్చుకోండి, క్లాత్ మీరు తెచ్చుకోండి, ఫ్రీగా కుట్టిస్తాను. నాకైతే ఒక 10 నిమిషాలు ఇంకా ఎగస్ట్రా పడుతుంది. సరే మీకోసమైతే ఆ 10 నిమిషాలు కేటాయిస్తాను ఫ్రీగానే అని చెప్తాను. ఇంకా వాళ్ళు తెచ్చుకునేసరికి అంతకన్నా ఎక్కువ డబ్బులవుతది. అర్థమైంది కదా! అలా చెప్పే విధానాన్ని బట్టే మనకి డబ్బులనేది ఇస్తారు. మాకు థ్రెడ్ పైపింగ్ వేయమంటారక్క, కానీ డబ్బులు మాత్రం ఇవ్వరక్క అంటే మొహమాటం లేకుండా చెప్పండి. థ్రెడ్ తెచ్చుకోమనండి. 12వ నెంబర్ థ్రెడ్ తెచ్చుకొని, క్లాత్ తెచ్చుకుని కుట్టిమ్మంటే కుట్టిస్తాను. మళ్ళీ నా క్లాత్‌కి నేను డబ్బులు పెట్టుకోవాలి. రూ. 15, రూ. 20 నాకు క్లాత్‌కి. థ్రెడ్‌కేమో ఒక 5 రూపీస్ వేసుకున్నా ఖచ్చితంగా నాకు రూ. 20 అవుతుంది. సో, మీరు తెచ్చుకుంటే ఇంకా బావుంటదని చెప్పాలనమాట. అప్పుడు ఎలాగో వాళ్ళు బల్క్‌లో తెచ్చుకోరు. సెపరేట్‌గా తెచ్చుకుంటే ఇంకా డబుల్ డబ్బులవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఇచ్చి తీరుతారనమాట. కట్ వర్క్ కుట్టడానికి ఇలాగ షేపులు ఇవ్వడానికి టైం పడుతుంది. దాన్ని ఐరన్ చేయడానికి మనకి కరెంట్ బిల్లు, మళ్ళీ ఐరన్ బాక్సు మనకి ఉన్నా లేకపోయినా అవసరము బ్లౌజుల కోసం కొనాలి. సర్లే ఒకరి కోసం కాదు, ఓ 10 మంది కుట్టించుకుంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా ఇంకా 10 మంది కోసమైనా కొంటాము. కానీ మళ్ళీ ఐరన్ చేయాలి కదా మిషన్ మీద లేచి, అది టైం టేకింగే కదా! అందుకు టైంకి ఇవ్వాల్సిన వాల్యూ ఇచ్చి దానికి తగ్గట్టు డబ్బులు తీసుకోండి. ఓకేనా? నేను ఇలాగా ఈజీ అయిపోతుందని చెప్పానని మీరు ఎవ్వరు బాధపడద్దు. చెప్పే విధానం ఈజీగానే ఉంటుంది. కానీ కుట్టేటప్పుడు టైం టేకింగ్ అవుతుంది. ఫాస్ట్‌గా కుట్టాలంటే టిప్స్ ఫాలో అవ్వాలి. ఆ టిప్స్ అన్ని ఫాలో అయితే మీరు ఫాస్ట్‌గా కుట్టొచ్చు. మీరు కస్టమర్స్ వస్తే ఒకే ఒక విషయం చెప్పండి, టైం టేకింగ్ చాలా టైం పడుతుంది, దీని బదులు నేను 2 బ్లౌజులు కుట్టుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందని మొహమాటం లేకుండా చెప్పండి. మీరు అలా మొహమాటం లేకుండా చెప్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఇలాగే అంటారనమాట. సో నెక్ కూడా కట్ వర్కే వచ్చిందండి నాకు. మరీ అంత షేప్ ఏం రాలేదు, మామూలుగా షేప్ ఇచ్చారు వాళ్ళు కుట్టేటప్పుడు, అదే వర్క్ వేసేటప్పుడు. సో దాని తగ్గట్టే వచ్చింది. నేను ఒక శారీ మీద కోసం అయితే తీసుకున్నాను, కానీ అస్సలు అంటే అసలు మ్యాచ్ అవ్వలేదు. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చూపించాను కదా శారీ మీద బ్లౌజు, అసలు నాకు నచ్చలేదండి. వేరే దానికోసం అయితే వాడతాను ఇది. ఇంకా ఏదైనా వేరే శారీ తీసుకుని ఇంకా దాని మీద అయితే వాడుకోవాలి. ఈ పట్టు శారీ మీద అయితే సెట్ కాలేదు, కొంచెం హెవీగా ఉంది శారీ. ప్యూర్ పట్టు శారీ ఏం కాదు, కానీ నార్మల్ శారీయే. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకుని, ఇది నిజంగా చెప్పాలంటే ఒక గంట కూడా పట్టలేదండి నాకైతే. ఎందుకంటే స్టోన్స్ ఏమి లేవు కదా, స్టోన్స్ లేకపోవడం వల్ల మనకి సూదులు ఇరిగిపోతాయి. అక్కడక్కడ ఉన్నాయిలేండి, చిన్న చిన్నగా ఉన్నాయి, అవి తీసుకుంటూ కుట్టాను. కానీ తీసేటప్పుడు గోరు కూడా ఇరిగిపోయింది, అంత గట్టిగా గమ్ పెట్టి జాయిన్ చేశారు. కానీ ఎక్కువ ఇవ్వలేదు, స్టోన్స్ కూడా అక్కడక్కడ ఇచ్చారు. ఆ అక్కడక్కడ ఇచ్చినవి కూడా నాకు అడ్డొచ్చినాయి అనమాట. కరెక్ట్గా కనిపించే ప్లేస్లో అయితే లేదు. ఇలా మొత్తం కూడాని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అంతే, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. ఇలాగా షోల్డర్కి తిన్నగా అయిపోయింది. తర్వాత ఇంకొకటి కూడా అంతే, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో ఎప్పుడు నెక్ అయితే ఎప్పుడు కట్ చేయకూడదు. నెక్ కట్ చేయకుండానే కటింగ్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇదే కాదు, మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చినా కూడా ఇదే మెథడు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, మళ్ళీ కట్ వర్క్ లాగా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ రౌండ్గా ఒక స్టిచ్ వేసేసుకోండి, తర్వాత కట్ వర్క్ లాగా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపటమే. అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక రౌండ్ కట్స్ వచ్చిన చోట చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతేనండి, మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. స్టోన్స్ ఖచ్చితంగా తీసేసేయాలండి. స్టోన్స్ తీయకపోతే మాత్రం మనకి సూదులు ఇరిగిపోతాయి. లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకుంటాం ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, అంటే పైపింగ్ వేసేసుకుని హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండోది మామూలుగా నార్మల్గా ఎలాగైతే లైనింగ్ని జాయిన్ చేస్తామో అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ టక్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకుందాం. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ని మెయిన్ డాట్ తిన్నగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. అంతా కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ పెట్టాం కదా, తర్వాత సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేపు పెట్టుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేపు పాదం వైపు పెట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఇంకో స్టిచ్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనమాట. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. ఇలాగా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలండి, సూదులు ఇరిపోకుండా. షేప్ బెల్ట్ కూడా అంతే. షేప్ బెల్ట్ కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. మనం ఎలాగైతే కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అసలు ఏమీ రాదు, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక షేప్ బెల్ట్ వచ్చేసి అడుగు భాగంలో వచ్చిందండి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళండి.
ఇలాగ మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కాజా పట్టి ఎడమ చేతి వైపుకైతే వచ్చిందండి. దానికోసం నేనైతే 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి మొత్తం కూడాని. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, ఉక్సు పట్టి కుడి చేతి వైపుకి వచ్చిందండి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసాను. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. ఈ 1.5 ఇంచులంతా కూడా లోపలికి పంపించేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఇంకోవైపు పైపింగ్ వేస్తున్నాను, క్రాస్గా ఉన్న పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా ఉన్న పీస్ని తీసేసుకుని ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం క్రాస్గా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎంత ఎక్కువ ఉంటే పట్టీకి అంత ఖర్చు ఉంచేసుకుని, నాకైతే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది అంతే, ఎందుకంటే డాట్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో కిందకి దిగుతుంది అనమాట, అందుకుని. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నేను కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని నడుము లూజు ఇలా మార్కింగ్ వేసుకుంటే మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అడుగు భాగంలో ఒక మార్కింగ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలా పెట్టుకుని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి కొన్ని ఇవి ఉన్నాయండి స్టోన్స్, అవన్నీ తీసేసుకోవాలి. తీయకపోతే సూదులు ఇరిగిపోతాయి. ఇలాగా ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే ఇంకా ఫినిషింగ్ బాగుంటుందండి. ఇది కూడా అయిపోయింది. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, కొంచెం ఇలా క్రాస్గానే వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే జాయిన్ చేద్దాము. కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్కి మిడిల్లో ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఇలా వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి మన వైపుకి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇక్కడ మనకి చెప్పాను కదా స్టోన్స్ ఉన్నాయని, అవన్నీ తీసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డబల్ స్టిచెస్ వేయాలండి. హ్యాండ్ దగ్గర, షోల్డర్ దగ్గర రెండు వైపులా కూడా డబల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. హ్యాండ్ కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇక మళ్ళీ నాకు అవసరమైన చోట లేవు, అవసరం లేని చోట ఉన్నాయి అవి స్టోన్స్ అన్నీ కూడా. మన వైపుకి స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కూడా ఇంకొక స్టిచ్ వేసుకుని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు నుంచే చేయాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. నడుము లూజుకి ఎలాగో మార్కింగ్ వేసుకున్న హ్యాండ్ లూజు అదేవిధంగా ఆర్మ్ లూజు రెండిట్లు కూడా ఒకసారి మళ్ళీ కటింగ్లో ఎంత మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో కూడా మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకుని ఇలాగ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ నేనైతే 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకున్నాను. కరెక్ట్గానే ఉంది అంతా కూడా. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి. చూడండి, ఇలాగ రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. అలా 3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా స్టిచ్ వేసేయండి ఇలా స్ట్రేట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకా 3 స్టిచెస్ వేసుకోవాలి. ఇలా మొత్తానికి 3 స్టిచ్చెస్. ఈ సైడ్కి ఇంకో స్టిచ్, ఈ సైడ్ కూడా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇంకా అంతే, ఎంత సింపుల్గా అయిపోయింది చూసారు కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీరు బ్లౌజ్ కుట్టారంటే చాలా ఫాస్ట్గా కుట్టేయచ్చు. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలాగుందో కూడా మీకు చూపించాను కదా. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఫిట్టింగ్ అనేది. ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే నేను కింద ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.